అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ మీద అన్ని ప్రచారాలే. ఎక్కడా అఫీషియల్ అప్డేట్ లేదు. లేదంటే లీకులు, ఫీలర్స్ మాత్రమే వినిపించాయి. లీకులు షాక్ ఇచ్చాయి. ఇంత సీక్రసీ వెనుక రీజన్ ఏంటో మాత్రం ఇప్పుడు తేలింది. అదే Baahubali tsunami. Indian film industry fate ని మార్చిన సినిమాల్లో బాహుబలి నెంబర్ 1. దీంతోనే తెలుగు సినిమా స్థాయి పెరిగింది. సౌత్ సినిమా రేంజ్ మారిపోయింది. బిఫోర్ బాహుబలి, ఆఫ్టర్ బాహుబలి అనేంతగా ఓ పారామీటర్ సెట్ అయింది. కట్ చేస్తే దాన్ని కొట్టే సినిమా మళ్లీ రాలేదు. కల్కీలు, కేజీఎఫ్లు, పుష్పాలు వచ్చాయి. కానీ అన్ని బాహుబలి దారిలోనే నడిచాయి. కానీ బాహుబలిలా కొత్త దారిని క్రియేట్ చేయలేకపోయాయి. సో బాహుబలి వచ్చి 10 ఏళ్లు దాటింది. కాబట్టి ఇప్పుడు బాహుబలిని కొట్టే సినిమా మళ్లీ రాజమౌళి నుంచి వస్తుందా? RRR వల్ల కూడా కాని పనిని SSMB29 ఎలా చేస్తుంది? పాన్ ఇండియా ట్రెండ్ సెట్ చేసిన రాజమౌళినే పాన్ వరల్డ్ ట్రెండ్ సెట్ చేస్తాడా? Have a look.
Telugu సినిమానే కాదు, పాన్ ఇండియా సినిమా అంటే కూడా బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత అంతగా ఇండియన్ సినిమాను ఇంటర్నేషనల్ స్థాయికి చేర్చింది ఈ మూవీ. రష్యా, జర్మనీ, జపాన్ ఇలా ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా అంతా మనవైపు చూసేలా చేసింది. అప్పటి వరకు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ మూవీలే అనుకునేవాళ్ళు. కానీ ఇక్కడ టాలీవుడ్ ఉంది, తెలుగు సినిమాకు ఈ రేంజ్లో సత్తా ఉందని బాహుబలి ప్రూవ్ చేసింది. మొత్తంగా 10 ఏళ్ల క్రితం ఎగ్జాక్ట్గా జూలై 10నే బాహుబలి the beginning వచ్చింది. 180 కోట్ల బడ్జెట్తో తెలుగు సినిమా తీయటం ఓ పిచ్చి పని అన్నారు. రెండు భాగాలుగా కథను చీల్చడం తుగ్లక్ నిర్ణయం అన్నారు. మొదటి భాగం బాహుబలి the beginning వచ్చాక చాలా వరకు రివ్యూలు కూడా నెగిటివ్గానే వచ్చాయి. కానీ నెల రోజుల్లో సీన్ మారిపోయింది. ఇక Baahubali sequel Baahubali the conclusion అయితే మొత్తం దేశాన్నే ఊగిపోయేలా చేసింది. ఇలాంటి సెట్లు, అలాంటి గ్రాఫిక్స్, అంతకు మించి అద్భుతమైన ఎమోషన్స్ అన్నీ కలిపి బిగ్ స్క్రీన్ మీద సినిమా అంటే ఎంత బిగ్గా ఉండాలో అంత పెద్దగా ఉండేలా తీశాడు రాజమౌళి. సో ఒకప్పుడు నాయకుడితో మణిరత్నం, తర్వాత జెంటిల్మెన్ భారతీయుడితో శంకర్ ట్రెండ్ సెట్ చేస్తే శివాతో రామ్ గోపాల్ వర్మ మేకింగ్ లెక్కల్నే మార్చేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా ఒక మూవీ వచ్చి ఇండియన్ సినిమా ఫేట్ మార్చిందంటే అది బాహుబలినే. ఆ తర్వాత కేజీఎఫ్ రెండు భాగాలు వచ్చాయి. ఒకటి 500 కోట్లు, ఇంకోటి 1400 కోట్లు రాబట్టింది. పుష్ప కూడా 450 కోట్లు, 1800 కోట్లు రాబట్టి ఆల్మోస్ట్ బాహుబలి 2 తాలూకా 1850 కోట్ల రికార్డుని రీచ్ కాబోయింది. పఠాన్, జవాన్లు అలానే కల్కీ లాంటి ప్రయోగాలు 1000 కోట్లపైనే వసూళ్లు రాబడితే మళ్లీ ట్రిబుల్ ఆర్తో రాజమౌళి పాన్ వరల్డ్ సెన్సేషన్కి ట్రై చేశాడు. తొలిసారి ఓ ఇండియన్ సినిమాకు, అందులోనూ ఓ తెలుగు సినిమాకు ఆస్కార్ వచ్చేలా చేశాడు. అసలు తెల్లోళ్లు మన నాటుపాటకి థియేటర్స్లో స్టెప్పేశారంటే, హాలీవుడ్ స్టార్స్ ట్రిబుల్ ఆర్కి ఫిదా అయ్యారంటే అంతా రాజమౌళి గొప్పతనమే. కట్ చేస్తే బాహుబలి రూట్లో పుష్ప, కేజీఎఫ్, జవాన్, సలార్, కల్కి ఇలా అంతా ఇదే దారిలో నడిచారు. కానీ ఎవరూ బాహుబలి వేసినట్టు కొత్త దారి వేయలేదు. ఆఖరికి రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ట్రిబుల్ ఆర్ కూడా మరో బాహుబలి అన్నారు. కానీ బాహుబలిని కొట్టిన సినిమా అని మాత్రం అనలేదు. అలాంటిది ఏదైనా ఉంటే అది సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీనేనా? ఎందుకంటే రాజమౌళి ఇప్పుడు పాన్ ఇండియాని వదిలేసి పాన్ వరల్డ్ మార్కెట్ మీద గురిపెట్టాడు. ఏకంగా హాలీవుడ్నే ఢీకొట్టబోతున్నాడు. హాలీవుడ్ మూవీలకు వరల్డ్ వైడ్గా అప్పుడప్పుడు కొరియన్ సినిమాలు పోటీ ఇస్తాయి. కానీ ఏది కూడా వరల్డ్ మార్కెట్ని షేక్ చేయలేకపోయింది. సో సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ ఆ పని చేస్తే పాన్ వరల్డ్ ట్రెండే కాదు, వరల్డ్ సినిమాను షేక్ చేసిన మూవీగా SSMB29 చరిత్రలో నిలుస్తుంది. బాహుబలి వచ్చి 10 ఏళ్ళు అవుతుంది కాబట్టి మరో 2 ఏళ్లకి అంటే పుష్కరకాలానికి మళ్ళీ SSMB29 movie ఆ సినిమా ఆ తర్వాత అనేలా కొత్త పారామీటర్ సెట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే డైనోసార్లతో హీరో సాహసాలు, ప్రపంచ 7 వింతలున్న ప్రదేశాల్లో shooting, Indiana Jones, Jurassic Park, Avatar లాంటి భారీ స్కేల్ ప్రపంచాలను రాజమౌళి మూవీలో చూడబోతున్నాం. ఆ రేంజ్లో మన ఇండియన్ సినిమా ఇమేజ్ని SSMB29 movie మారుస్తుందనే అంచనాలున్నాయి. అందుకే ఇంతగా ఏదీ లీక్ ఇవ్వకుండా ఉండాలని బేసిక్ అప్డేట్స్ కూడా ఇవ్వట్లేదు రాజమౌళి. మరి తను అనుకున్నది జరుగుతుందా లేదా అన్నది మాత్రం 2027లోనే తేలుతుంది.